సమస్య యాభై ఒకటి. దేవుడు నా పాపాన్ని ఎందుకు పోగొట్టడు? నేను పుట్టిందెగ్గర్నుంచి నాకేమీ కలసిరాలేదు. ఎన్నో మొక్కులు మొక్కాను, కాని నాకేమీ జరగలేదు. నిజంగా దేవుడుంటే, ఆయన భక్తులను రక్షించేవాడే అయితే, నా పాపం పోగొట్టి నా బాధలు నన్నెందుకు తీర్చడు? అటువంటి దేవుణ్ణి నేనెందుకు పూజించాలి? ఆయన నిజంగా పక్షపాతం లేనివాడేనా?
వాదత్తే కన్యచిత్ పాపం న చైవమకృతం విభుః. అజ్ఞావేనావృతం జ్ఞానం తేవ ముహ్యంతి జంతవః.
దేవునికి పక్షపాతం ఉండనే ఉండదు. ఎవరి పాపాన్నిగాని ఎవరి పుణ్యాన్నిగాని ఆయన తీసివెయ్యడు. జ్ఞానం అజ్ఞానం చేత ఆవరింపబడడం వల్ల మానవులకు ఇలాంటి మోహం ఏర్పడుతున్నది. నీ సుఖప్రారబ్ధం సుఖాలనిచ్చేటట్లు, నీ దుఃఖప్రారబ్ధం దుఃఖాలవిచ్చేటట్లు మాత్రమే ఆయన చేస్తాడు. నీవు అనన్యభక్తుడవై ఏ కోరికలు లేకుండా, ఇతరులను నమ్మకుండా ఆయనపై భారం మోపినప్పుడు నీ బరువు బాధ్యతలను ఆయన స్వీకరిస్తాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.